ఇప్పుడు ఏంటంటే తిరుమలలో ఘోర ప్రమాదం, భయంతో ప్రజలు పరుగులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుత కాలంలో జరిగే ప్రతి సంఘటన కూడా ఒక విధంగా రాజకీయానికి అయితే ముడిపడిపోతుంది. ఇక ప్రపంచంలోనే అత్యంత పవిత్ర క్షేత్రమైన తిరుమలలో వరుస అపచారాలు చోటు చేసుకుంటడం వల్ల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తుంది. తిరుమల లడ్డూపై దుష్ప్రచారంతో ఆరంభమైన ఈ ఉదంతాలు చివరికి శ్రీవారి ఆలయంలోకి చెప్పులతో ప్రవేశించేంత వరకు చేరాయంటూ మండిపడుతోంది. తిరుపతి లడ్డూ కౌంటర్ల వద్ద తొక్కిసలాట, గోశాలలో గోవుల మృత్యువాత వంటి ఘటనలు సంభవిస్తున్నాయని, దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణమంటూ ఆరోపిస్తుంది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వరుసగా జరుగుతున్న గోమరణాలను టీటీడీ ఎందుకు దాచిపెట్టే ప్రయత్నం చేస్తోందంటూ భూమన కరుణాకర్ రెడ్డి ప్రశ్నించిన విషయం తెలిసిందే. దేశంలో గోవును అత్యంత పవిత్రమైన జంతువుగా హిందువులు పూజిస్తారని, సకల దేవతల స్వరూపిణి అయిన గోమాతకు టీటీడీ గోశాలలో దారుణమైన పరిస్థితి దాపురించిందని ఆయన విమర్శించారు. ఇక ఈ మధ్య ధర్నాలు అవి కూడా జరిగినాయి, వాళ్ళు విజిటింగ్ అది వస్తామని. సో ఈ పరిణామాల మధ్య తిరుమలలో మరో అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. తిరుమలలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో కారు దగ్ధమైంది. కౌస్తుభం అతిథి గృహం పార్కింగ్ ప్రదేశంలో ఈ ఘటన అయితే సంభవించింది. అయితే షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. కౌస్తుభం పార్కింగ్ స్థలంలో నిలిపి ఉంచిన డస్టర్ కారులో ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. ఆ సమయంలో అదృష్టవశాత్తు కారులో ఎవరూ లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఒంగోలు నుంచి తిరుమలకు వచ్చిన భక్తులు కారులో నుంచి పొగ రావడాన్ని గుర్తించారు. వెంటనే కిందకి దిగి బయటికి వెళ్లారు. దీనితో ప్రమాదం తప్పినట్లయింది. కారు ఇంజిన్ ముందు భాగం మొత్తం మంటల బారిన పడింది. కారు పూర్తిగా దగ్ధమైందంటున్నారు. అందులో ఉన్న భక్తులు కారు వెనక భాగం నుంచి సురక్షితంగా బయటపడ్డారు. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తిరుమలలో ఈ ఘటన చోటు చేసుకుందని నెటిజన్లు చెప్తున్నారు. టీటీడీ గోశాల వివాదంతో ముడిపెట్టి చూస్తున్నారు. గోశాల రచ్చ మొదలైన తర్వాత వరుస ఉదంతాలు సంభవిస్తున్నాయంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.